మహారాష్ట్రలోని పల్ఘర్ జిల్లా నుండి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పన్నెండు వందల కోట్ల విలువ కలిగిన వివిధ ప్రాజెక్టులను వర్చువల్ విధానంలో ప్రారంభించారు. అందులో భాగంగా అనకాపల్లి జిల్లా పూడిమడకలో మూడు వందల ఎనభై ఏడు కోట్లతో నిర్మాణం తలపెట్టిన షిప్పింగ్ హార్బర్కు శంకుస్థాపన చేశారు. జిల్లా కలెక్టర్ స్పందిస్తూ జిల్లాలో పూడిమడక షిప్పింగ్ హార్బర్కు దేశ ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ విధానంలో ప్రారంభించడం ఎంతో శుభపరిణామం అన్నారు. ఒక మంచి ప్రాజెక్టు మన జిల్లాకు మంజూరు అయిందని, రాబోయే ఒకటిన్నర సంవత్సరంలో వినియోగంలోకి తీసుకురావడం జరుగుతుందన్నారు. దీనివల్ల చాలా మందికి జీవనోపాధి కలుగుతుందని, కోల్డ్ స్టోరేజీలు కూడా వస్తాయని తెలిపారు. ఈ జిల్లాకి ప్రాజెక్టు రావడం వ్యక్తిగతంగా ఎంతో సంతోషంగా ఉందన్నారు. జిల్లాలో ఇసుక అక్రమ రవాణాపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. నూతన ఇసుక విధానం మధ్యంతర పాలసీలలో భాగంగా కొన్ని విధానాలను అమలు చేయడంపై అధికారులను అడిగి తెలుసుకుని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఇసుక రవాణాదారులు మరియు మధ్యవర్తులు వసూలు చేసే అధిక రేట్ల గురించి, వాహనాలు సీజులు మరియు కేసు బుకింగ్లతో సహా కఠినమైన చర్యలు జిల్లా కలెక్టర్ ఆదేశించారు. అక్రమంగా ఇసుక తరలిస్తే toll free number one eight double zero four two five six zero one ఎయిట్కు తెలపాలన్నారు. అదేవిధంగా ఇసుక లభ్యత వివరములు W W dot mines A P government dot in send ఈ వెబ్సైట్ నందు పొందవచ్చని కలెక్టర్ తెలిపారు. జిల్లాలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణ శాతం పెరగాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లల మధ్యలో క్రమశిక్షణను పెంచాలని, వారికి మంచి నడవడిక పట్ల ఆకర్షణ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ప్రతిరోజు కనీసం ఐదు నిమిషాల పాటు మోరల్ ఇష్యూస్పై వాళ్ళకి అవగాహన కలిగించాలన్నారు. ప్రతి ఉపాధ్యాయుడు విద్యార్థుల పట్ల సత్ప్రవర్తనతో మెలిగేలా ఎంఈఓలు చర్యలు తీసుకోవాలన్నారు. పాఠశాలలో మధ్యాహ్నం భోజనం అందించాలని, అదేవిధంగా విద్యార్థుల హాజరు తదితర విషయాలపై తనిఖీలు నిర్వహించాలన్నారు. జిల్లాలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల కార్యక్రమంలో భాగంగా జిల్లాలో మొత్తం రెండు లక్షల అరవై ఒక వేల ఎనిమిది వందల మంది లబ్ధిదారులకు అందజేయనున్న మొత్తం నగదు నూట ఎనిమిది కోట్ల పన్నెండు లక్షల పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలను ముప్పై ఒకటవ తేదీ శనివారం వంద శాతం అందజేసినట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. ప్రతి ఒక్కరూ కనీసం మూడు మొక్కలు నాటాలని, వాటిని సంరక్షించే బాధ్యత తీసుకోవాలని రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు తెలిపారు. వన మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం సందర్భంగా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్ నందు మొక్కలు నాటే కార్యక్రమాన్ని రాష్ట్ర శాసనసభ స్పీకర్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. జిల్లాలో నాలుగు లక్షల మంది డ్వాక్రా మహిళలను మొక్కల పెంపకంలో భాగస్వామ్యం చేయాలని సూచించారు. శాస్త్రవేత్తలు వద్దని సూచించిన కొన్ని జాతుల మొక్కలను నాటవద్దన్నారు. అన్ని కళాశాలల్లో మొక్కలు పెంచేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. వన మహోత్సవంలో భాగంగా మెడిసిన్ ప్లాంట్తో పాటు వెదురు వనాలు పెంచేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఏడాదికి పది శాతం మొక్కలను పెంచేలా చర్యలు తీసుకుంటే ఐదేళ్లలో ఆంధ్ర రాష్ట్రం పచ్చగా మారుతుందని పేర్కొన్నారు.
ఆగస్టు ఇరవై తొమ్మిది మేజర్ ధ్యాన్ చంద్ జన్మదిన సందర్భంగా జిల్లా క్రీడల అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జాతీయ క్రీడా దినోత్సవాన్ని అనకాపల్లి టౌన్ గర్ల్స్ హై స్కూల్ నందు ఘనంగా నిర్వహించారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్థాపించి తొంభై సంవత్సరములు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా ఆన్లైన్లో క్విజ్ పోటీలు నిర్వహిస్తున్నారని, అందులో భాగంగా మన జిల్లాలో కూడా డిగ్రీ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరూ దరఖాస్తు చేసుకోవచ్చని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ విద్యార్థులకు పిలుపునిచ్చారు. W W W dot R B I ninety quiz dot in నందు రిజిస్టర్ చేసుకోవాలన్నారు. అచ్యుతాపురం సెజ్లో ఎస్ఎన్సీ ఫార్మా ప్రమాద సంఘటనా స్థలాన్ని పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మొదట తీవ్రంగా గాయపడిన వారిని పరామర్శించారు. చనిపోయిన వాళ్ళు ఒక్కొక్కరికి కోటి రూపాయల ఆర్థిక సాయం చేయడంతో పాటు యాభై లక్షలు ఇవ్వడం, స్వల్ప గాయాలకి ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం, ఈ మూడు కేటగిరీల్లో ఆర్థిక సాయం చేశామన్నారు. జిల్లాలో ప్రసూతి మరణాలు సంభవించకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ వైద్యాధికారులను ఆదేశించారు. వికసిత్ భారత్లో భాగంగా వికసిత్ ఆంధ్ర రెండు వేల నలభై ఏడుకు సంబంధించి రాబోయే ఐదు సంవత్సరాలు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది జిల్లా యాక్షన్ ప్లాన్ తయారు చేయాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవంలో భాగంగా అనకాపల్లి జిల్లాలో గల ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాలు గల బాలబాలికలకు అంగన్వాడీ, ప్రభుత్వ ఎయిడెడ్ ప్రైవేట్ పాఠశాలల్లో, కళాశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు, పాఠశాలకు వెళ్ళని కౌమార బాలబాలికలకు నులిపురుగు నిర్మూలన నిమిత్తం ఆల్బెంజిల్ మాత్రలను అన్ని విద్యా సంస్థల్లో, అంగన్వాడీ కేంద్రాల్లో ఉచితంగా ఇవ్వడం జరిగిందని జిల్లా కలెక్టర్ తెలిపారు.